మహిళా వాణి స్త్రీల కార్యక్రమం వింటున్నారు. ఈనాటి బంధం ఈనాటి ఈ బంధం ఏనాటిదో అంటూ శ్రీమతి S.T.K. శిరీష గారు తమ కథానిక వినిపిస్తున్నారు, విందాం.
ఉదయకిరణాలతో పాటు న్యూస్ పేపర్ కూడా వచ్చి పడింది. టప్మన్న శబ్దానికి కళ్ళు తెరిచింది స్వర్ణ. అప్పుడే తెల్లారిపోతోందా? కిటికీ దగ్గరికి నడిచింది. మెల్లగా అరుణవర్ణాలను సంతరించుకుని తూర్పు కొండల మాటు నుండి బయటికి వస్తున్న సూర్యబింబం ప్రత్యక్షమైంది. అప్పుడే పిల్లలు లేచి స్కూలుకి వెళ్లే హడావిడి. కోడళ్ళిద్దరూ వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇంతలో పెద్ద కోడలు కాఫీ ఇచ్చి వెళ్ళింది. వరండాలో ఫ్యాన్ వేసుకుని పేపర్ చూస్తూ కాఫీ తాగుతోంది స్వర్ణ. ఎందుకో ఆ పేపర్ కూడా చూడాలని లేదు. మడత పెట్టి పక్కన పడేసింది. ఎందుకో ఈరోజు మనస్సంతా బాధగా ఉంది. నిజానికి తన జీవితం చాలా చక్కగా సాగిపోతోంది. ఇద్దరు కొడుకులు కోడళ్ళు చాలా ప్రేమగా చూసుకుంటారు. తను కోడళ్ళకి పనిలో అంతో ఇంతో సాయం చేసి ఏవో కథలు రాసుకుంటుంది. హాయిగా కాలం గడిచిపోతోంది. ఒకరోజు తను భర్త కలిసి కామాక్షమ్మ గుడికి వెళ్లారు. అక్కడ ఆచారిగారి భార్య చారెడు వెడల్పు తెల్లజరి చీర కట్టుకుని వచ్చింది. భర్తకి భోజనం వడ్డిస్తూ ఆ చీర ఎంత బావుందో అనుకుంది. ఎంతుంటుంది అన్నాడు భర్త. వెయ్యి రూపాయలుంటుంది అంది. ఆ మర్నాడే భర్త అలాంటి చీర తీసుకొచ్చాడు. అది ఇరవై ఏళ్ల క్రితం మాట. ఇప్పుడు ఆయన లేకపోయినా పిల్లలు తనని అంత ప్రేమగానూ చూసుకుంటున్నారు. కానీ ఈరోజు సరోజిని గారు బాగా గుర్తొస్తున్నారు. ఇంతకు ముందు పిల్లలు చదువుకునేటప్పుడు మేము డబల్ బెడ్రూమ్ ఇంట్లో సెకండ్ ఫ్లోర్లో అద్దెకు ఉండేవాళ్ళం. కింద సెల్లార్లో ఒక చిన్న గదిలో సరోజిని గారు ఒకరు ఉండేవారు. ఆమెకి నలభై ఏళ్లుంటాయి. ఒడ్డు పొడుగు, తెల్లటి తెలుపు, చక్కని ఉంగరాల జుట్టు, చారెడేసి కళ్ళు, చిన్ని నోరు, ఎంతో చక్కగా ఉండేది. చాలా సరదాగా మాట్లాడుతూ ఉండేది. ఒకరోజు స్వర్ణ రావోయ్, సంతోషిమాత గుడికి వెళదాం అని పిలిచింది. పనంతా చేసుకొని నేను సరోజిని గారు గుడికి వెళ్ళాం. అక్కడ అందరూ సరోజిని గారిని బాగా పలకరిస్తున్నారు. ఆమెని పాట పాడమన్నారు. పాడింది. పాట అంత వినసొంపుగా లేకపోయినా ఆమె సిగ్గుపడకుండా పాడింది. తర్వాత అందరూ తమకి తోచినంత డబ్బు ఇస్తున్నారు. ఆమె కూడా తీసుకుంటోంది. ఇదేమిటి ఈమె ఇలా తీసుకుంటోంది అసహ్యంగా అనుకున్నాను.
సరే ఇంక వెళదామా సరోజిని గారు అనేసరికి, ఒక్క అరగంట ఉందాం స్వర్ణ, ఇక్కడ ప్రసాదం పూరీ పాయసం పెడతారు, తిని వెళ్ళొచ్చు అంది. అలాగే అక్కడ తిని ఇంటికొచ్చాం. నేను ఉండబట్టలేక ఆమెని, సరోజిని గారు మీరు వాళ్ళందరి దగ్గర డబ్బు తీసుకోవడం నాకు అసలు నచ్చలేదు అన్నాను. ఆమె, అవును నాకు తెలుసు నీకు నచ్చదని, కానీ నా జీవితమే నీకు తెలియదు అంటూ ఆమె తన కథని అంతా చెప్పేసరికి నిలువునా కృంగిపోయాను. ఆమె వాళ్ళ ఆయనకి ఎందుకు నచ్చలేదో, మనిషి చాలా అందమైంది, మనసు మంచిది, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసు, డిగ్రీ చదివింది, అందరితో సరదాగా ఉండేది, అతి మంచితనం కూడా పనికిరాదేమో. మామూలు కాటన్ చీర కట్టుకుని బొట్టు కాటుక పెట్టుకుని జడ వేసుకుంటే చాలా ఎంతో అందంగా ఉండేది. నగలు ఒంటి నిండా దిగేసుకుని వెళ్ళిన అమ్మలక్కలందరూ ఆమె ముందు దిగదుడిపే. ఆవిడ జీవితం మాత్రం అంత అందమైంది కాదు. భర్తకి అంతకుముందే పెళ్ళి అవడం వలన ఈవిడ పిచ్చిదనే నెపం పెట్టి డబ్బుతో లాయర్లని కొని డైవర్స్ వచ్చేలా చేసుకున్నాడు. అతను చేస్తున్న ఉద్యోగం మాత్రం చాలా ఉన్నతమైంది. ఆమె తరచూ కోర్టుకు వెళ్తూ ఉండేది. అతను ఆమెకి భరణం కూడా ఇచ్చేవాడు కాదు. దానికోసం తిరుగుతూ ఉండేది. కోర్టుకు వెళుతూ స్వర్ణా స్వర్ణా అని పిలిచేది. ఎందుకో అనుకుంటూ నేను బయటకు వచ్చేసరికి, నేను ఈరోజు కోర్టుకు వెళుతున్నానోయ్, మా ఆయన్ని చూసి వస్తాను అనేది. ఈవిడ నిజంగానే పిచ్చిదా? అంత బాధ పెట్టిన భర్తని చూడాలని అనుకుంటోందంటే ఏమనుకోవాలి? నాకు పిల్లల స్కూలు, మా వారికి ఆఫీస్ టైం, వాళ్ళకి క్యారేజీలు సర్ది, వాళ్ళు ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళిపోయాక నేను ఇంకా చాలా పని చేసుకునేదాన్ని. అస్తమాటు ఈవిడ నన్ను పిలుస్తూనే ఉంటుంది, నాకేం పనుండదా అని విసుక్కునేదాన్ని. అప్పుడు పని మనిషిని పెట్టుకుందికి డబ్బు సరిపోయేది కాదు. పనంతా చేసుకునేదాన్ని. కానీ పాపం ఆమెకెవ్వరూ లేరు. ఏ దిక్కు లేని ఆడదాన్ని అందరూ ఎంతో హీనంగా చూస్తారో తెలిసిందే కదా. రాత్రి తిరిగి తిరిగి పది గంటలకు ఇంటికి వచ్చి కింద నుంచి స్వర్ణ అంటూ పిలుస్తూ ఉండేది. నాకు కొంచెం టీ ఉంటే ఇస్తావా, లేకపోతే కొంచెం పాలైనా ఇవ్వబోయ్, నాకు చాలా ఆకలిగా ఉంది అనేది. ప్రతిరోజు ఇలాగే పనంతా చేసుకుని పడుకున్న నాకు చాలా చిరాకు కోపం వచ్చేవి. ఒక్కొక్కసారి ఒకటి రెండు సార్లు పిలిచినా పలికేదాన్ని కాదు.
కానీ తర్వాత నాకే చాలా బాధ అనిపించేది. ఉదయం నుంచి ఏమైనా తిందో లేదో టీ పెట్టి బిస్కెట్లు ప్లేట్లో పెట్టి ఆమెను పిలిస్తే, నేను మెట్లెక్కి రాలేను, నువ్వేరా అనేది. నాకు ఇంకా చిరాకనిపించేది. ఇంకా తప్పదని కిందకు వెళ్ళి ఇచ్చేసి వెంటనే వచ్చి పడుకునేదాన్ని. కానీ ఆమె మాత్రం ఆ ఇరుకు గదిలో గాలి రాక, కనీసం ఫ్యాను కూడా లేక అందరూ నడిచే దారిలో మడత మంచం వేసుకుని పడుకునేది. ఆమె భర్త అంత మంచి ఉద్యోగం చేస్తూ ఉంటే ఆమెకి ఈ కర్మేమిటి? ఎంత విసుక్కున్నా ఏదో ఒకటి తినడానికి ఇచ్చేదాన్ని. ఎందుకో ఒకరోజు ఉదయం సరోజిని గారు కుర్చీలో కూర్చుని ఏడుస్తున్నారు. ఇంట్లో పని చేసుకుంటున్న నాకు వినిపించింది. ఎందుకు ఏడుస్తున్నారని అడిగాను. మా వారు నాకు పెళ్ళైన కొత్తలో బెనారస్ పట్టుచీర కొన్నారు. ఆయన గుర్తుగా అది నేను భద్రంగా దాచుకున్నాను. చాలా రోజులై పెట్లో ఉండిపోయిందని ఒకసారి ఎండలో వేశాను. స్నానం చేసి వచ్చి చూసేసరికి అది లేదు. ఎవరో తీసుకుపోయారు. మా ఆయన కొన్న చీర కూడా నా దగ్గర ఉండలేదు చూసావా, ఎవరు మనతో ఎన్నాళ్ళుంటారో, ఏదీ శాశ్వతం కాదు అని వెక్కి వెక్కి ఏడ్చింది ఆవిడ. ఆవిడ అంత బాధలో ఉంటే ఆ చీరనే దొంగతనం చేసేవాళ్ళు కూడా ఉన్నారా అనుకున్నాను. ఆమెని బాధపడద్దని చెప్పి ఆ సాయంత్రం నా దగ్గర ఉన్న పాత పట్టు చీరలు రెండు ఇచ్చాను. సంతోషంగా తీసుకుంది. ఆమెకి స్కూల్లో జీతం కూడా సరిగ్గా ఇచ్చేవారు కాదు. ఇంటి ఓనరు ప్రతిరోజు అద్దె ఇవ్వమని గొడవ చేసేవాడు. ఆమె పేదరికం చూసి అందరూ వెటకారంగా మాట్లాడేవారు. ఎన్ని బాధలు పడుతున్నా ఎప్పుడూ నవ్వుతూ ఉండడానికి ప్రయత్నించేది. ఒకరోజు నేను లక్ష్మీదేవి పూజ చేసుకుని మా ఇంటి వెనకాల ఉన్న ప్రసూనాంబ గారిని, సరోజిని గారిని, సుభద్ర గారిని తాంబూలానికి రమ్మని పిలిచాను. ప్రసూనాంబ గారికి తాంబూలం ఇచ్చి సరోజిని గారికి ఇచ్చిన తర్వాత సుభద్ర గారికి ఇచ్చాను. వాళ్ళు పెద్ద గొడవ చేశారు. ఎందుకంటే పిల్లా పాప లేని సరోజిని గారికిచ్చి తర్వాత వాళ్ళకిచ్చానని. చాలా సిగ్గనిపించింది. ఆడదానికి ఆడదే శత్రువు అంటారు, ఇందుకేనేమో. తర్వాత కొన్నాళ్లకి మేము ఇల్లు మారిపోయాం. ఆమె చాలా బెంగ పెట్టుకుంది. నేను వెళుతూ ఉంటే ఏడ్చింది. ఆమె నాకు ఎప్పుడూ గుర్తు వస్తూనే ఉంటుంది. ఆ రోజుల్లో చాలీ చాలని జీతాలు, పిల్లల చదువులు, బాధ్యతలు, పని మనిషి లేకపోవడం, పనంతా తను ఒక్కతి చేసుకోవడం వలన ఆమెని విసుక్కుంటూ ఉండేది స్వర్ణ. కానీ ఇప్పుడు ఆమె ఉంటే బావుండేది. ఆమెని తోడపుట్టిన అక్కలా చూసుకునేది. తనకి పిల్లల ప్రేమ అభిమానాలకి లోట్లేదు, డబ్బుకి కూడా లోట్లేదు. ఈ టైంలో ఆమె ఉంటే ఎంత బావుండేది అని ఎన్నోసార్లు అనుకుంటూ ఉండేది.
టేప్ రికార్డర్ పెట్టుకుని పాటలు నేర్చుకుని రోడ్డు మీద ఓ పక్క నించుని పాడుతూ ఉండేది. ఆ వచ్చిన డబ్బులతో ఇంట్లోకి ఏవో సరుకులు కొనుక్కునేది. ఒకటో క్లాస్ పిల్లలకి పాఠాలు చెప్పి స్కూల్లో వెయ్యి రూపాయలు ఇచ్చేవారు. ఇవి తీసుకొచ్చి అద్దె కట్టేది. ఇంతలో అత్తయ్య టిఫిన్ తినండి అని పిలుస్తోంది చిన్న కోడలు. తను మళ్ళీ ఈ లోకంలోకి వచ్చింది. మధ్యాహ్నం భోజనాలయ్యాక టీపాయ్ మీద పడేసిన పేపర్ తీసింది. అందులో ఏదో ఫోటో కనబడింది. దాని కింద ఏదో ఒక రెండు లైన్లు రాసి ఉంది. కళ్ళజోడు సరిగ్గా సవరించుకుని అవి చదివాను. ఎవరో ఒక ఆమె కళ్ళు తిరిగి పడిపోయిందట. చుట్టుపక్కల చేరిన జనం నీళ్లు జల్లితే లేచి కూర్చొని ఏడుస్తోందట, తనకి ఎవరూ లేరని చెప్తూ. ఆ ఫోటోని మరోసారి చూశాను. అంతే, చాలా ఆశ్చర్యం అనిపించింది. నేను ఎవరి గురించి వెతుకుతున్నాను, ఎవరి గురించి బాధపడుతున్నాను? ఆమె ఈ ఫోటోలో ఉన్న సరోజిని. వెంటనే కోడళ్ళకి చెప్పేసరికి, ఇంకా ఆలస్యం ఎందుకు అత్తయ్య గారు, ఆమెను మనం ఇంటికి తీసుకొద్దాం పదండి అని క్యాబ్ బుక్ చేశారు. ముగ్గురం అక్కడికి వెళ్ళి సరోజినిని ఇంటికి తీసుకురాగానే మా పెద్ద కోడలు ఆమెకి ఫిల్టర్ కాఫీ ఇచ్చింది. ఆ తర్వాత నేను బీరువాలో ఉన్న ఒక నాలుగు కాటన్ చీరలు ఇచ్చాను. స్నానం చేసి మంచి చీర కట్టుకుని కూర్చుంది. మనిషి చాలా పాడైపోయింది. మీరు కూడా నాతోనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళొద్దు అన్న నన్ను పట్టుకుని ఏడ్చింది. ఇంతలో పిల్లలు స్కూల్ నుంచి వస్తూనే కొత్త మనిషిని చూసి ఎవరమ్మా ఆవిడ అని వాళ్ళమ్మని అడుగుతున్నారు. మా పెద్ద కోడలు వాళ్లతో, ఆమె మీ అమ్మమ్మ, ఆమె కూడా మనతోనే ఉంటారు, మీరు నాయనమ్మ అమ్మమ్మలతో చాలా కబుర్లు చెప్పుకోవచ్చు అన్న మాటలు విని సరోజిని ఉక్కిరి బిక్కిరి అయింది సంతోషంతో. సరోజిని కోడళ్లకు కూడా పనిలో సాయం చేసేది. పిల్లలకి తినడానికి జంతికలు, చెగోడీలు, సున్నుండలు ఇలా అన్నీ అందరం కలిసి చేసుకునేవాళ్ళం. అసలు అరమరికలు ఉండేవి కాదు. బయట వాళ్ళు ఎవరైనా వచ్చినా సరోజిని మా ఇంట్లో మనిషే అనుకునేవారు. ఆణిముత్యాన్ని వదులుకున్నాడు వాళ్ళాయన. మా ఇంట్లో చీరలు కొంటే నలుగురికి కొనేవాళ్ళం. కోడళ్ళు బజారుకు వెళితే ఇంట్లో పని మేమిద్దరం చేసుకునేవాళ్ళం. పెరట్లో పువ్వులు కోసి మాల కట్టి కోడళ్ళకి పెట్టేది సరోజిని. ఈ ఇంట్లోకి రావడం వలన ఆమె బాధలన్నీ మర్చిపోయింది. అప్పటి నుంచి నా కోడళ్ళకి తల్లిలా, నాకు అక్కలా ఎంతో ఆప్యాయంగా ఉండేది. మా ఇంట్లో ఒక స్థానం సంపాదించుకుంది. మనవలు కూడా అమ్మమ్మ అంటూ ఆమె చుట్టూ తిరిగేవారు. ఈ విషయంలో మా కోడళ్ళు కూడా బంగారాలే. ఎందుకంటే ముక్కు మొహం తెలియని ఆమెని నాతో సమానంగా చూస్తున్నారంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడు నా మనస్సు హాయిగా ఉంది. ఈనాటి ఈ బంధం ఏనాటిదో కదా.
ఈనాటి ఈ బంధం ఏనాటిదో శ్రీమతి S T K Sirisha గారి.